Welcome back to our channel.
ఏమి ఏం చేస్తున్నావు? ఏమో అడుగుతున్నావు?
చిక్కుడుకాయ
చిక్కుడుకాయ
నిన్న తీసుకొని వచ్చినావు కదా, ఇంకా కర్రీ చేద్దామనేసి ఇంకా
మ్మ్. కర్రీ చేస్తున్నావు.
అందుకని వాష్ చేస్తాను.
ఎట్లా?
మసాలా కర్రీ.
మసాలా కర్రీ.
నేను ఇక్కడ కుక్కర్లో చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే ఇంకా చిక్కుడుకాయలోకి ఆనియన్స్ టమాటో అయితే కట్ చేస్తున్నా. చూడండి, మా ఆయన ఉల్లిగడ్డలు తీసుకోరంటే పచ్చి తీసుకొని వచ్చినాడు ఉల్లిగడ్డలు. ఎట్లా ఇచ్చినారు ఉల్లిగడ్డలు?
తెచ్చిందే మూడు కేజీలేలే.
ఎంత
Fifty rupees three K Gs.
పచ్చిగా ఉన్నాయి.
కొత్త వచ్చింటే మళ్ళీ
అదే ఇట్లుంటే దోమలాడుతాయి, చిన్న దోమ.
అందుకని మూడు కేజీలే తెచ్చినాయి నేను.
ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చిక్కుడుకాయ ఇక్కడ హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను, ఆనియన్స్, టమాటో, అలాగే దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, అలాగే జీలకర్ర, ఉప్పు, కారం, మెంతులు, చింతపండు, ధనియాలు, నువ్వులు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు. ఇప్పుడు ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుందామండి. పల్లీలు కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి.
అంటే మసాలాకే ఇప్పుడు ఇది
మసాలా వేసుకుందాం ఫస్ట్.
మసాలాతో అవును. వేయించుకొని ఎప్పటికప్పుడు మసాలా చేస్తున్నాం.
బాగుంటుంది కర్రీ. చూడు, ఇలా కొంచెం దోరగా ఫ్రై అయినాయి కదా, అందులోకి ఒక రెండు స్పూన్లంతా ధనియాలు అయితే వేస్తున్నా. ఎందుకంటే ఫస్ట్ వేస్తే పల్లీలు సరిగా మాడిపోతాయి. అలాగే జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు. ఇవి ఫస్ట్ ఫ్రై చేసుకుందాం కొద్దిగా. ఇలా ధనియాలు, జీలకర్ర అవన్నీ ఫ్రై అయిన తర్వాత చెక్క, ఇలాచి, లవంగాలు కూడా ఇందులోకి వేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నువ్వులు అయితే వేసుకుంటున్నాను. లాస్ట్ ఇంకా నువ్వులు వేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
చూడండి, మసాలా దినుసులన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి చల్లగైనాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసి పౌడర్ చేసుకోవాలి. ఇవి మిక్సీలో వేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు లేదా ఏడు వేసుకోవాలి. అందులోకి ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకొని ఫస్ట్ ముందుగా గ్రైండ్ చేసుకోవాలి ఇవన్నీ వేసి. ఇప్పుడు ఇందులోకి మనం కారం, ఉప్పు అవన్నీ అయితే వేసుకుందామండి. ఉప్పు కర్రీకి సరిపడినంత అయితే వేస్తున్నాను, తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. అలాగే కారం, అలాగే కొద్దిగా పసుపు. ఇప్పుడైతే వాటర్ వేసేసుకొని స్మూత్గా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనకు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందాం.
కుక్కర్ స్టార్ట్ కాదు, స్టవ్ ఆన్ చేసుకో.
కర్రీ కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం చేసేది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇంకా ఇది కుక్కర్ అయితే పెట్టేసుకున్నా.
మొత్తం కుక్కర్లోనే అయితే ఈరోజు ఇంకా అంటే విజిల్స్ రన్ అయ్యాలా అన్నేసి.
విజిల్స్ రాని వల్ల ఇప్పుడు ఇందులోకి అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యేలా. ఇప్పుడు ఇందులోకి మినపప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర ఆవాలు అన్నీ అయితే ఇలా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకోవాలండి. అలాగే కరివేపాకు, కడిగి పెట్టుకున్న కరివేపాకు.
ఆనియన్స్ ఇంకా కొద్దిగా కలర్ అయితే మారాలండి. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే మిక్సీ పేస్ట్ పట్టేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. అదంతా బాగా పచ్చివాసన పోయిన తర్వాత అయితే టమాటా ముక్కలు అయితే వేస్తున్నా. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేస్తున్నా. ఇది మనకు పేస్ట్ ఒక రెండు లేదా మూడు నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనకు ఆయిల్ తేలే వరకు అయితే కొద్దిగా ఉడికించాలి ఈ పేస్ట్ను. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయింది కదా మనకు. ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయింది మనకు. ఇప్పుడు చిక్కుడుకాయ గింజలు అయితే వేసుకున్నాము. చిక్కుడుకాయలు కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఇందులోకి ఏం చేయాలండి? చపాతీ
ఎవరు తింటే అది చెయ్యి. ఒక చపాతీ కావాలంటారు, ఒక రొట్టె కావాలంటారు.
చపాతీ చేస్తాలే పిల్లలకి, మనం చూద్దాం తర్వాత.
మనకి రొట్టె
లేదంటే చపాతీ చేస్తున్నా.
నీ ఇష్టం, ఏది చేయాలనుకుంటే అది చేయొచ్చు.
ఈ చిక్కుడుకాయ ముక్కలకు ఈ మసాలా అంతా పట్టేటట్లా బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా ఈ చిక్కుడుకాయ ముక్కలు కొద్దిగా ఒక రెండు నిమిషాలు అయితే బాగా ఉడికించుకుందాం. ఎందుకంటే ఆ మసాలా ఫ్లేవర్లు అన్నీ దీంట్లోకి పడతాయి మనకు. ఇందులోకి కొద్దిగా కస్తూరి మేతి అయితే ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. కస్తూరి మేతి వేసుకున్నాక ఇలా ఒకసారి కలిపేసుకొని మనం గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకుందామండి. కస్తూరి మేతి వేయడం వల్ల చాలా టేస్ట్గా వస్తుందండి కర్రీ మనకు.
కస్తూరి మేతి లేని వాళ్ళు
లేని వాళ్ళు ఇంకా స్కిప్ చేయండి.
మెంతం కూరే కదా అది, ఎండిపోయింది కూడా వాడచ్చా?
మనం ఎండబెట్టుకుంటే ఆ మెంతం కూర వేసుకోవచ్చు. ఇంకా కస్తూరి మేతి ఇంకా ఎండిపోయిందే కదా, మెంతం కూరనే ఎండబెట్టింటారు.
మళ్ళా
పెద్ద ఆకునైతే ఎండబెట్టింటారు, చిన్నది ఉండదు.
పెద్దదే మళ్ళీ అది.
ఇంకా గ్రేవీకి సరిపడినంత అయితే వాటర్ వేస్తున్నాను ఇంకా నేను. ఇంకా ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకుందామండి. కొంచెం ఉప్పు వేయాలి, కారం అయితే సరిపోతుంది, మళ్ళీ పిల్లలు తిన్నారు ఎక్కువైతే కొద్దిగా. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చివరిగా. ఇంక ఇప్పుడైతే విజిల్ అయితే పెట్టేస్తున్నా. చూడండి, గ్రేవీ ఈ విధంగా అయితే ఉండాలి చాలు.
మనకి ఎంత కావాలో అంత వేసుకుంటే అయిపోయింది.
మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొంచెం పలుచాగా తినేవాళ్ళు ఉంటారు, కొంచెం గ్రేవీ మందంగా తినేవాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడైతే మేము నేను ఒక విజిల్ అయితే పెట్టేస్తా. ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. ఇంకా ఇక్కడైతే చపాతీ పిండి అయితే తడుపుతున్నానండి. చూడండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను కర్రీని. ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీ అయితే చేయాలండి.
పరోటా చేయి ఒకసారి, మేతి పరోటా ఇవి అట్లా ఉంటాయి కదా, ఆలు పరోటా. ఆ?
ఉంటాయి, తీసుకురా మళ్ళీ చేస్తా. మేతి పరోటా, మేతి పరోటా బాగుంటుంది, బాగుంటాయి.
అదే ఇంట్లో అదే
ఆలు పరోటా కూడా బాగుంటాయి.
డైరెక్ట్ అట్లే తినచ్చు కదా ఇంకా.
మేతి పరోటా ఇందులోకి వేసుకోవాలి.
అదే ఆలు కానీ అంటే
ఆలు అయితే ఉడికించి
కాదు, ఉత్త పరోటాలోనే తినచ్చు, కర్రీ అవసరం లేదు.
ఉత్త పరోటానే తినేయచ్చు. దాంట్లో కర్రీ ఏం అవసరం లేదు.
ఆ,
ఏదైనా కొంచెం గ్రేవీ టైప్ లాగా చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
తీసుకుని వస్తే కదా చేసేది.
ఆలునేమి ఉంటాయి కదా ఇంట్లో ఎప్పుడు.
ఆలునా ఉంటుంది.
ఆ,
ఆహా, మేతి పరోటా బాగుంటుంది.
పిల్లలకి అట్లే పెట్టాం బెస్ట్ చేసి.
క్యారేజ్కి అయితే చేసి పంపేయచ్చు వాళ్ళకి, అలానే తినేస్తారు కదా. చపాతీలు కూడా బాగున్నాయి. పిండి
పిండి బాగుంది.
చపాతీ కూడా టేస్ట్ సేమ్ మల్టీగ్రెయిన్ ఆటే కదా,
ఆ,
ఆశీర్వాద్
ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్ నార్మల్ కాకుండా అట్లా.
అదే టేస్ట్ బాగుంది చపాతీ. ఎంత ఐదు కేజీలు ఏదో పెట్టింది.
ఉమ్. చూద్దామనేసి పెట్టినా, చూద్దాం ఎట్లా.
ఇంకా మా ఇంట్లో పిండి అయిపోయింది అనేసి మా ఆయన అయితే ఇంకా పిండినే పెట్టాడండి ఫ్లిప్కార్ట్లో. ఫ్లిప్కార్టే కదా,
ఫ్లిప్కార్ట్ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఫ్లిప్కార్ట్ అయితేనే కరెక్ట్గా సరిపోతుంది.
ఆఫర్స్ ఉంటాయి దాంట్లోన, మనకి సరిపోతుంది.
ఆ, ప్రైసెస్ కూడా తక్కువ ఉంటాయి కొద్దిగా. ఇక్కడ సిక్స్టీ రూపీస్ అంటే కేజీ ఫిఫ్టీ రూపీస్ అట్లా వస్తుంది. నార్మల్ నార్మల్ కాదు నార్మల్ది.
మనకి టెన్ రూపీస్ సేవ్ అవుతుంది కదా, అదే టెన్ రూపీస్ సేవ్ అవుతుంది మనకి.
మళ్ళీ మల్టీగ్రెయిన్ కూడా అంతే, మల్టీగ్రెయిన్ ఇంకా ఎక్కువ ఉంటుంది రేట్ ఇక్కడ.
ఇక్కడ ప్రైస్ కవర్ మీద ఏది ఉంటే అదే, ప్యాకింగ్ మీద ఎంఆర్పి రేట్ ఏది ఉంటే అదే ఇస్తారు కదా.
ఎంఆర్పి ఇస్తాడు. ఆ,
మళ్ళీ పెన్నం కూడా హీట్ అయిందండి. ఇంకా చపాతీ అయితే వేస్తున్నా.
నాకు చపాతీ కూడా బాగా రెడ్ వస్తుంది చూడు కలర్ కదా, అదే బాగా చూసుకో.
మల్టీగ్రెయిన్ అంటే మిక్సింగ్ ఉంటాయి కదా అన్నీ.
ఇట్లా వేడి వేడిగా ఉంది. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. వేడిగా ఉంది కర్రీ.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవా?
కర్రీ మాత్రం సూపర్ ఉంది టేస్ట్.
అదే ఓన్లీ తినడమే, పేరు పెట్టలేదంటావు.
లేదు బాగుంది టేస్ట్.
ఎలాంటి వంక కర్రీకి ఎలాంటి వంక పెట్టలేదంటావు మొత్తానికి.
టేస్ట్ చూడు,
టేస్ట్ చూస్తా,
నాకైతే బాగుంది. మరి నీకు ఎలా ఉందో చూడు,
సూపర్ ఉంది.
బాగుంది కదా? సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి.
ఫ్లేవర్ సూపర్ అండి మసాలా.
ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.